అమెరికాలో మాదక ద్రవ్యాల చట్టంలో మార్పులు జరిగాయి. గంజాయిని చట్టబద్ధం చేసే ప్రయత్నాల్లో మొదటి అడుగు పడింది. ఈ క్రమంలోనే గంజాయిని షెడ్యూల్ త్రీ డ్రగ్ నుంచి షెడ్యూల్ వన్ డ్రగ్ కేటగిరీకి మార్చారు. అంటే ప్రమాదకరమైన మాదక ద్రవ్యాల జాబితా నుంచి తక్కువ ప్రమాదకరమైన మాదక ద్రవ్యాల జాబితాలోకి మార్చారు. గంజాయిని కలిగి ఉన్నా లేదా సేవించినా ఇక నుంచి జైలుకేం వెళ్లరు. అమెరికా అధ్యక్షుడు జో biden ఇన్స్టాగ్రామ్లో స్వయంగా చేసిన పోస్ట్ ఇదే. ప్రజాభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకుని ఈ ఫెడరల్ పాలసీని ప్రతిపాదించినట్లు biden ప్రభుత్వం చెబుతోంది. అమెరికాలో మాదక ద్రవ్యాల నిషేధిత చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఏడులో వచ్చింది. రేసిజం నేపథ్యంలోనే ఈ చట్టాన్ని రూపొందించారు. ఆ తర్వాత మైనర్లు డ్రగ్స్ బారిన పడుతున్నారని పంతొమ్మిది వందల డెబ్బైలో కొత్త చట్టం తెచ్చారు. అదే కంట్రోల్ సబ్స్టెన్సెస్ యాక్ట్. దీని ప్రకారం గంజాయి షెడ్యూల్ వన్ డ్రగ్ కింద వస్తుంది. ఈ షెడ్యూల్ వన్ డ్రగ్స్లో హెరైన్, ఎల్ఎస్డి, ఎస్టసీ వంటివి కూడా ఉన్నాయి. ఇవి చాలా ప్రమాదకరమైన డ్రగ్స్ అని, వీటిని సేవించినా కనీసం కలిగి ఉన్నట్లు రుజువైనా కఠిన శిక్షలు అమలు చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు ఆ లిస్టులో ఉన్న గంజాయిని షెడ్యూల్ త్రీ డ్రగ్స్లోకి మార్చేసేందుకు ప్రతిపాదన చేశారు. షెడ్యూల్ త్రీ డ్రగ్స్లో కెటమైన్, పెయిన్ కిల్లర్స్లో వాడే కోడైన్ ఉండనున్నాయి. గంజాయిని ఇందులోంచి మినహాయించడంతో ఇక నుంచి గంజాయి బ్యాచ్లకు కాస్త ఊరట కలగనుంది. అలాగని అమెరికాలో గంజాయిని కలిగి ఉండటం చట్టబద్ధమని మాత్రం కాదు. కాకుంటే ఇంతకు ముందు స్థాయిలో మాత్రం అరెస్టులు ఉండకపోవచ్చు. వాస్తవానికి గంజాయిని ప్రమాదకరమైన డ్రగ్స్ జాబితాను తొలగించే ప్రయత్నాలు biden హయాంలో రెండు వేల ఇరవై రెండులోనే మొదలయ్యాయి. అయితే ప్రతిపాదనని మాత్రం biden ప్రభుత్వం ఈ ఏప్రిల్ చివరి వారంలో రూపొందించింది. జస్టిస్ డిపార్ట్మెంట్ మాత్రం ఈ ప్రాసెస్ను అధికారికంగా గురువారం నుంచే ప్రారంభించింది. అంటే ఆ ప్రతిపాదనకు ఆమోదముద్ర పడేదాకా ఇంకొంచెం సమయం పడుతుంది. అప్పటిదాకా ఇది ప్రమాదకరమైన మాదక ద్రవ్యాల జాబితాలోనే కొనసాగుతుంది.